జయ మా బగలాముఖి. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో పాతాళ భైరవ స్వామి సాధన గురించి చెప్తాను. ఈ సాధన చేసినట్లయితే భూగర్భంలో దాగి ఉన్న నిధి నిక్షేపాలు చూడవచ్చు. ఈ విద్య ద్వారా పాతాళ నిధి దర్శనమవుతుంది. అలాగే భూమి లోపల ఉన్న ఇతర శక్తులను కూడా కట్టువేయవచ్చు. ఎందుకంటే పాతాళ భైరవ స్వామి పాతాళ లోకానికి అధిపతి. ఈ సాధన చేసిన వారికి నిధి దర్శనం కూడా జరుగుతుంది. నిధిని తీయగలడు. కానీ ఈ సాధన చాలా భయంకరమైనది. మంత్ర విద్యలు చేసిన వారు మాత్రమే చేయాలి. ఎలాంటి అనుభవం లేని వారు ఈ యొక్క సాధనను చేయకూడదు. చాలా ప్రమాదము. ఈ సాధన ఇరవై ఒక్క రోజులు చేయాలి. పాతాళ భైరవ స్వామి సాధనలో చాలా నియమాలు ఉంటాయి. ఈ సాధన దీపావళి రోజున లేదా అమావాస్య రోజున మొదలు పెట్టాలి. రోజు రాత్రి పదకొండు గంటలకు మంత్రజపం చేయాలి. పాతాళ భైరవ స్వామికి పెట్టే నైవేద్యం, సాధనలో ప్రయోగించే జపమాల మరియు ఆసనం గుప్తంగా ఉంచడం జరిగింది. కేవలం సమాచారం మేరకు ఈ యొక్క వీడియోను చేయడం జరిగింది. కావున ఈ యొక్క సాధన గురించి పూర్తి వివరాలకు మమ్మల్ని సంప్రదించండి. జయ మా బగలాముఖి.